Bharatiya Janata Party, BJP, BJP, CM, CM, CM.
లేకుండా ఆఫీసుల మీద దాడి చేయటం మాత్రం ఇది అన్యాయమైన ప్రక్రియ.
ఆఫీసుల మీద కాదు, మా కార్యకర్తల మీద అన్యాయంగా దాడి చేయడం ఎంతవరకు సమంజసం?
చేసి పోలీసులు ఆపే ప్రయత్నం అసలే చేయలేదు. పైగా వాళ్ళకు దాడు బట్టి వాళ్ళు వెళ్ళేటప్పుడు స్లోగన్ ఇచ్చుకుంటూ వాళ్ళు వెళ్తే రోడ్డు క్లియర్ చేసి ట్రాఫిక్ ఆపి మరీ పంపించారు. మేము వస్తుంటే మాకు వే ఇచ్చుకుంటూ ఆపి వాళ్ళని పంపించుకుంటూ వదిలేశారు వాళ్ళు. మా వాచ్మెన్లకు కానీ, I mean అక్కడ సెక్యూరిటీ వాళ్ళకి కానీ వాళ్ళందరికీ కూడా గాయాలైనాయి.
ఇంకా చాలు, పదరా పదరా. ఉండండి ఉండండి ఉండండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
గొడవ పెట్టింది కాంగ్రెస్ వాళ్ళు, స్టార్ట్ చేసింది కాంగ్రెస్ వాళ్ళు. ఆ గొడవ సంగతి ఏందో వాళ్ళకే తెలుసు. కానీ ఒక విషయం మాత్రం చెప్తున్నాను, తెలంగాణలో శాంతి భద్రతలకు ఎలాంటి కూడా ఇక్కడ రక్షణ లేదు. CM Revanth Reddy గారే హోమ్ మినిస్టర్. మరి హోమ్ మినిస్టర్ అయ్యి శాంతి భద్రతలను పర్యవేక్షించాల్సిన వ్యక్తి ఇవాళ ఆయనే ఉసిగొల్పి వాళ్ళ Youth Congress వాళ్ళని మా పార్టీ కార్యాలయం మీకు పంపించి మా ఎస్సీ మోర్చా ఆఫీస్ సెక్రటరీని వాళ్ళ తలబొలగొట్టిన వాళ్ళు. అంటే ఏంది మీ దగ్గర అధికారం చేతిలో ఉండి మీ ఇష్టం ఉన్నట్టు ఆటాడతారా మీరు? కొంచెం సిగ్గుశరం ఉండాలి రేవంత్ రెడ్డి గారు. ముందు మీ Youth Congress వాళ్ళని అదుపులో పెట్టుకోండి, లేకపోతే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం వాళ్ళ నెత్తలు కూడా పగులుతాయి. ఇవాళ ఇప్పటికే గాంధీ భవన్లో మా వాళ్ళు ఆల్రెడీ అటాక్ చేసిర్రు మమ్మల్ని. ఇక్కడ అటాక్ చేయకుండా ఇక్కడ పార్టీ ఆఫీస్ దగ్గర ఆపేసారు మమ్మల్ని. కానీ ఒకటే విషయం చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి, రేపు ఒకవేళ మా పార్టీ కార్యాలయం మీదకి ఇంకొకసారి వచ్చి మారునాయుధాలతో దాడి చేస్తే మాత్రం తగిన శిక్ష మరి మేము కూడా చూపిస్తాం వాళ్ళకు భారతీయ జనతా పార్టీ అంటే ఏంటిదో.
పోలీసులు ప్రస్తుతం ఉన్న పార్టీ ఏదైతే సీఎం ఉందో వాళ్ళు వీళ్ళు కుమ్మక్కై మా మీద దాడి చేసారు మేడం. దాడి చేయడం అంటే మామూలు ఏదో రాళ్ళు వాళ్ళు కుమ్మక్కయ్యారు, లేకపోతే వాళ్ళు ఎందుకు ఆపలేకపోయారు మేడం? మా మీద దాడి జరగడం కాదు, మా డోర్లకు కొట్టడం కాదు, తలకాయలు వలిగిపోయినాయి. సీరియస్ ఉన్నాడు నందన్న, సీనియర్ కార్యకర్త, చాలా సీరియస్. మా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు ఏలు ఇరిగిపోయింది. ఇంత వాంటెళ్ళి వాళ్ళు ఎందుకు వచ్చారో మాకు ఇంటిమేషన్ లేదు కదా మేడం. మేము మాకు రెడీ ఉంటే మా వాళ్ళు కూడా రెడీగా ఉంటాం కదా. మాకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఏ కొంచెం ఇచ్చినా మేము మామూలు దాడి ఉండదు, అక్కడ ఆపేస్తాం మేము, ఈడి దాకా రానియం కదా.
అయితే జనాలు ఏమంటారు అంటే
పోలీసు వాళ్ళు నిద్రపోయారా, పడుకున్నారా?
BJP లో ఒక కామెంట్ చేసిర్రు, అందుకనేసి కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడికి వచ్చిర్రు అనేసి
ఏం కామెంట్ చేసిర్రు?
కామెంట్ చేశారంట. మీరు
ఏం కామెంట్ చేయలేరే BJP వాళ్ళు?
కాదండి, ఇప్పుడు కామెంట్ చేసిందని మాట్లాడుతున్నారు కదా, ఆ కామెంట్ ఏంటిదో వీళ్ళకి తెలుసా అసలుకి? వాళ్ళు ఏమన్నారో తెలుసా వాళ్ళకి అసలు? ఈ ప్రాంతం నేతరైనా ఆయన మాట్లాడింది అంటే ఇప్పుడు రకరకాల వ్యక్తులు రకరకాలుగా మాట్లాడినంత మాత్రాన ప్రతి ఒక్కటి కూడా రాష్ట్ర కార్యాలయం మీదకి వచ్చి దాడి చేసే విధంగా ఉండదు కదా. ఏదైనా ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా కూడా తేల్చుకోవచ్చు కదా ఈ విషయం పైన. మీరు దాడి చేయడానికి కారణం ఏంది? దాడి వెనక కుట్ర ఉందా? ఇవాళ ఏంటిది అనుకోవాలా మేము ఇప్పుడు అసలుకి? ఖచ్చితంగా 100% కుట్ర చేయడానికే వచ్చారు ఇక్కడికి రావడం వాళ్ళు. ఎందుకంటే మనము జనరల్గా జెండాలకు కర్రలు పెట్టుకుంటాము, వాళ్ళు ఏం చేసిండ్రు? ఇనుప రాడ్లు పెట్టుకొని వచ్చిర్రు, కోడిగుడ్లను పట్టుకొని వచ్చిర్రు. ఇనుప అవేంటండి అక్కడ చూడండి పెద్ద పెద్ద ఇటుకలు, పట్టుకొచ్చి మరి మా కార్యాలయం పైన దాడి చేస్తే మేము ఎందుకు ఊరుకోవాలి అసలుకి? దేనికోసం దాడి చేస్తారు మీరు అసలుకి? అధికారంలో ఉంటే ఇష్టం ఉన్నట్టు చేస్తారా మీరు అసలుకు? 100% అండి. ఇప్పుడు గాంధీ భవన్ మమ్మల్ని ఈ నుంచి గాడికే పోనీయలేదు పోలీసులు. ఆ నుంచి గాంధీ భవన్ నుంచి వచ్చిన వాళ్ళని ఎట్లా ఆపకుండా ఉన్నారు మరి? గాంధీ భవన్ దగ్గర ఆపాలి కదా మీరు, బ్యారికేడ్లు అక్కడ పెట్టుకోవాల్సినారు మరి. మా అక్కడ బ్యారికేడ్లు పెట్టి అలా మా చేతులలో ఏం లేని కూడా లేవు. శాంతియుతంగా ధర్నా చేస్తున్నాము. ఎందుకోసం అంటే ప్రజాస్వామ్యంలో వాళ్ళు దాడి చేసినప్పుడు మేము చేతులు ముడుచుకొని కూర్చోలేము కదా. ఖచ్చితంగా మేము నిరసన తెలియజేద్దామని చెప్పేసి అటు పోతున్నాము. పోతుంటే ఆపిరు మమ్మల్ని. ఆపడం ఎంతవరకు సమంజసము? పోలీసులు పార్షాలిటీగా వ్యవహరిస్తున్నారు. మొత్తం హోమ్ మినిస్టర్ అయినటువంటి ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ఇవాళ భాజపా కార్యకర్తల యొక్క నోర్లు గొంతులను నొక్కేసి మమ్మల్ని ఇష్టం ఉన్నట్టుగా కొట్టి వాళ్ళు చేసినటువంటి అప్రజాస్వామ్యకానికి ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఇవాళ ధర్నా చేస్తూ ఉంటే మమ్మల్ని అరెస్ట్ చేసి మా బీజేవైఎం కార్యకర్తలను అరెస్ట్ చేసారు. వాళ్ళలో కొంతమంది దెబ్బలు తగిలినాయి. ఇవాళ నందరాజ్ అనేటటువంటి మా ఎస్సీ మోర్చా స్టేట్ ఆఫీస్ సెక్రటరీకి దెబ్బలు తగిలి ఆయన చాలా సీరియస్ కండిషన్లో ఉన్నాడు. అక్కడ మరి హాస్పిటల్లోనే ఉన్నారు అతను. ఎవరు బాధ్యత వహిస్తారు అసలుకి? మా కార్యకర్తలకు అందరికండి లోపలికి రాళ్లతో దాడి చేసిండ్రు. రాళ్ళు మొత్తం లోపలికి పడినాయి, రాళ్ళ వర్షం కురిపించిండ్రు వాళ్ళు. అసలుకి ఎందుకోసం దాడి చేస్తున్నారు అనే సంగతి వాళ్ళకైనా తెలుసో లేదో మరి, సోయి ఉన్నదా లేదా? నాకు తెలిసి Youth Congress కి కొత్తగా అధ్యక్షుడు అయ్యిండు, ఆయన ఏదో ప్రతాపం చూపించాలనుకుంటున్నాడు. మా మీద, మా పార్టీ మీద, పార్టీ కార్యాలయం మీదకి వచ్చి దాడి చేసిర్రు. మరి ఎందుకు దాడి చేసిన సంగతి ఖచ్చితంగా సీఎం గారు మాకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయం పైన మేము ఖచ్చితంగా కూడా ధర్నాలు చేస్తాం. ఇంతటితో ఇది ఆపే ప్రసక్తి ఏం లేదు. మేము.
ఇప్పుడు ఎవరు లేని టైంలో వచ్చినారా? ఇప్పుడు చూపెడతాం, యువమోర్చా కార్యకర్తలు ఎంత చూపెడతాం మేము. పోలీసులు అడ్డం పెట్టుకుని బతికేటోళ్ళరా?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, వద్దురా నాయన, వద్దురా నాయన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా యువ మోర్చా.
भारत माता की भारत माता।
జై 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 మాతా.
జై జై మాతా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రేవంత్ రెడ్డి.